గట్టిగా డీమార్ట్‌కెళ్ళి 2 రోజులు కూడా కాలేదు. నేను ఏదైనా కావాలనుకుంటే మాత్రం దొరకదు. అది ఉన్నప్పుడు మాత్రం నేను తీసుకోను. ఈరోజు అదే పని అయిందనమాట. చాక్లెట్ మౌల్డ్స్ కోసమని డీమార్ట్‌కెళ్తే చాక్లెట్ మౌల్డ్స్ అన్నీ సోల్డ్ అవుట్ అని చెప్పేశారు. మా మోక్ష యూట్యూబ్‌లో ఒక చాక్లెట్ రెసిపీ చూసి నాకు హోమ్‌మేడ్ చాక్లెట్ చేస్తావా లేదా అని పట్టుబట్టింది. సరే చాక్లెట్ మౌల్డ్స్ తీసుకుంటేనే కదా చాక్లెట్ చేసేది అన్నట్టు వెళ్ళాము. బట్ అక్కడ లేవన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకుంది ఒక ఎత్తు అయితే, ఇంక ఈ ఐస్ క్రీమ్ అండ్ పాప్‌కార్న్ కోసం వెయిట్ చేసిందే కొంచెం ఎక్కువ టైం పట్టింది. 20 మినిట్స్ వరకు పట్టింది. ఇంకా నాకైతే ఈరోజు 2 రకాల స్నాక్ ఐటమ్స్ అయితే తినాలనిపించి తీసుకున్నా. నాకు ఈ చిన్న లైట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా కట్టా మీఠా అండ్ లిటిల్ హార్ట్స్ తినాలనిపించింది అనమాట. అందుకని తీసుకున్నాను. ఇంకా పిల్లలతో వెళ్ళాం కాబట్టి ఉట్టి చేతులతో రాలేక చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మొన్న ఆల్రెడీ బెల్లం తీసుకున్నా, బట్ మర్చిపోయి తీసుకోలేదనుకుని మళ్ళీ ఇంకొక డబ్బా అయితే తీసుకొచ్చానమాట. ఉంటే ఆడికి పోద్ది, ఏం పోదు కదా. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి.